తెలుగు అక్షరమణమాల తాత్పర్యం, తెలుగు అనువాదం గణపతి ప్రార్థన కింద ఇచ్చారు. శ్రీ అరుణాచల అక్షరమణమాల తెలుగు తాత్పర్యము, ప్రతిపదార్థము, తాత్పర్యములు. గణపతి ప్రార్థన. సాక్షాదరుణగిరీశ్వర వరార్హమగు అక్షరమణమాల నమరించుటకును కరుణాకరుండగు గణపతి యొసగి కరమభయకరము కాపాడుగాక. పదవిభాగం. సాక్షాత్ అరుణగిరీశ్వర వర అర్హము అగు అక్షరమణమాలను అమరించుటకును కరుణాకరుండు అగు గణపతి వసగి కరము అభయ కరము కాపాడుగాక. ప్రతిపదార్థం. సాక్షాత్తు సాక్షాత్తుగా అరుణగిరీశ్వర అరుణాచలేశ్వరుడు అనుడు వార పెండ్లి కుమారునకు అర్హము అగు తగినటువంటి అక్షరమణమాలను అక్షరములతో కూర్చబడిన పెండ్లి పూలమాలను అమరించుటకును అలంకరింపచేయుటకును కరుణాకరుండు అగు కరుణాకరుడైనట్టి గణపతి విఘ్నేశ్వరుడు కరము పూర్తిగా అభయకరము అభయహస్తము వసగి ఇచ్చి కాపాడుగాక. తాత్పర్యం. అరుణాచలేశ్వరుడు అనడి వరుణకు అక్షరములతో కూడిన యోగ్యమగు పెళ్లి పూలమాలను వేయుటకు కరుణాకరుడు అయిన గణపతి అభయహస్తమునిచ్చి మిక్కిలి రక్షించుగాక. ఇహ ప్రారంభం. ఒకటి. అరుణాచలమణితా స్మరించు వారల అహము నిర్మూలింపు మరుణాచల. పదవిభాగం. అరుణాచలము అని తా స్మరించు వారల అహము నిర్మూలింపు అరుణాచల. ప్రతిపదార్థము. అరుణాచలము అరుణాచలము తా తానే అని అని అరుణాచలము అరుణాచలమనితా అరుణాచలమని తా అరుణాచలము తాను అనుచు స్మరించు ధ్యానించడి వారల వారి యొక్క అహము అహంకారమును నిర్మూలింపుము వ్రేళ్లతో సహా పెరికి వేయుము. అరుణాచల అరుణాచల. తాత్పర్యము. అరుణాచల, హృదయములో నిన్ను ధ్యానించడి వారి అహంకారమును సమూలముగా నశింపజేయుము నశింపజేయుదువు. రెండు. అరుణా ఓ అరుణాచల, నిన్ను తమకు అభిన్నముగా నేనే అరుణాచలంని అని భావించడి వారి అహంకారమును సమూలముగా నశింపజేయుము నశింపజేయుదువు. భావార్థం. ఓ అరుణాచల, తమ హృదయాల్లో నిన్ను తమ తమకు అనన్యముగా తమకు అనన్యముగా భావించి తమ ఆత్మను అరుణాచలుడను నేనే అని ధ్యానించడి వారి అహంకారమును సమూలముగా నశింపజేస్తావు. వ్యాఖ్య: భక్తుల అహంకారమును పెకలించి వేయుట అంటే ఏమిటి? ఆత్మరూపకంగా హృదయముగా ఉన్న అరుణాచలునితో అనన్యానుభవం పొందడానికి అహంతయే ఆటంకముగా నిలిచి ఉంది. అరుణాచలుని తమకు అనన్యముగా భావించి భక్తులు ఆయనను ధ్యానించినప్పుడు అందుకు ప్రతిస్పందనగా దైవం వారి అహంతను పరిమార్చుతాడు. అహంత కారణంగా ఆవరణ విక్షేపములు ఏర్పడ్డాయి. వాని పరిణామమే జనన మరణ పరంపర. సర్వానర్థాలు తద్వారానే సంభవించాయి. ఇలా అహంతయే సర్వ అనర్థాలకు బీజం. అహము అనే పదమునకు రెండు అర్థాలున్నాయి. వాచ్యార్థం నేను అనగా మనస్సు, లక్ష్యార్థం తాను అనగా ఆత్మ. పంచకోశములు జడములు, మిథ్యామాత్రములు. అవి అసలు నేను కా అసలు నేను కాదు. సచ్చిద సచ్చిదానందాత్మరూపుడైన అరుణాచలుడే అసలు నేను అనగా తాను ఆత్మ. ఇదే ఈ పద్యములోని అంతరార్థము. అరుణాచలము అంటే అహం అనగా ఆత్మ. అరుణాచల, ఆ అహం అంటే ఏమిటో విచారణ చేసే వారి అహంకారాన్ని అనగా జీవత్వాన్ని నిర్మూలించు అని కూడా అర్థం గ్రహించవచ్చును. ఇది ఆత్మవిచార ప్రాముఖ్యాన్ని తెలియజేస్తుంది. అరుణాచలమే అనన్యమైన అహము అని చెప్పి అరుణాచలమే అసలు నేను అనే అభేద భావన సూచింపబడింది. విచారణ మరియు అరుణాచలుడు, విచారణ మరియు ధ్యానము ఈ రెండు జీవత్వాన్ని నశింపజేస్తాయి అని కూడా చెప్పబడింది. అరుణాచలుడు ఆత్మ ఒకటే అనే అనన్యభావంతో చేసే ధ్యానం ఈ రెండు జీవత్వాన్ని నశింపజేస్తాయని కూడా చెప్పబడింది. అహంతను నిర్మూలించటం అంటే పాపములను నిర్మూలించుట అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. అంటే అరుణాచల, నిన్ను తమ హృదయాల్లో ధ్యానించడి వారి పాపాలని భస్మీభూతమునర్చుతావు అని అర్థం చెప్పుకుంటే ధ్యానాన్ని గురించి సూచిన సూచించినట్లు అవుతుంది. విశేషాంశములు: అరుణాచలమే అహము అనేది అనన్య భావం వలన అరుణాచలునితో తాదాత్మ్య భావం సిద్ధిస్తుంది. అహం బ్రహ్మాస్మి అనే భావంలో వలె అరుణాచలుడు ఎవరు? ఆయన అద్వయ నిరుపమ నిత్య నిరవధ్య నిరతిశయ నిరవధిక బ్రహ్మానందాచలుడు. రెండు. అళగు సుందరముల వలె చేరి నేను నీ ఉందమా అభిన్నమై అరుణాచల. కాబట్టి ఇక్కడ పదవిభాగం అళగు సుందరముల వలె చేరి నేను నీవు ఉందము నేను నీవు ఉందము అభిన్నమై అరుణాచల.
ప్రతిపదార్థం అలగు సుందరముల అళగమ్మాల్ సుందరమ్మయ్యర్ల సుందరమయ్యర్ల వలే వలే చేరి కూడి కలిసి నేను నేనును నీవు నీవును అభిన్నమై అభిన్నముగా ఏకమై ఉందము ఉందాము. అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యము ఓ అరుణాచల, అళగు సుందరముల వలె నా తల్లిదండ్రులైన అలగమ్మ సుందరమయ్యర్ల వలె నీవును నేవును నే నీవును నేనును అభిన్నముగా ఏకమై ఉందాము. భావార్థం అరుణాచల, అలఘ అలఘు సుందరము అను శబ్దములు వేరే అయినను వాని అర్థం ఒకటే అయినట్లు నీవు నేను ఉపాధిరీత్యా వేరే అయినా స్వరూప దృష్ట్యా ఒకటే అయి ఉన్నాము. వ్యాఖ్య ఉపదేశసారంలోని ఇరవై నాలుగో పద్యంలో ఈ భావమే కనిపిస్తుంది. ఉన్న జీవేశ్వరులకు వస్తువాత్మ భిన్నముపాధి చిహ్నములేను. అలగు సుందరం ఈ రెండు శబ్దాలలో అళగు తమిళ శబ్దం, సుందరం తెలుగు తెలుగు సంస్కృత శబ్దం అయినా రెంటికి అందం అనే ఒకటే అర్థం. తమిళం సంస్కృతం ఈ రెండు అత్యంత ప్రాచీన కాలం నుండి ఈనాటి వరకు చేయి చేయి కలిపి సహజీవనం చేస్తున్న భాషలు, సామరస్యపూర్వకంగా స్నేహార్థ భావంతో సాగిన చరిత్ర కలిగిన భాషలు. ఈ రెండు భాషల సంబంధం అనుబంధం పెనవేసుకుని ఉన్న చారిత్రక సత్యాన్ని అలా ఉంచి ఈ రెంటికి సమాన ధర్మాలు ఉన్నాయి, కొన్ని విశిష్ట లక్షణాలు ఉన్నాయి అంటూనే ఉంటూనే రెండూ పరస్పరం ఏ అసూయాద్వేషాలు లేకుండా కలిసి ఒకటిగా వికసించాయి, వృద్ధి చెందాయి. అదేవిధంగా ఓ అరుణాచల, అళగు సుందరం ఈ రెండు రెండు భిన్న భాషలకు చెందిన శబ్దాలైనప్పటికీ అవి ఒకే అర్థాన్ని కలిగి ఉండటం చేత అభిన్నములే. అదేవిధంగా నేను నీవు ఉపాధిని బట్టి వేరువేరైనా సత్తత్వంగా అభిన్నముగా నిలిచి ఉందాము అని భావం. భగవాన్ మొదటి పద్యంలో తనకు తల్లి తండ్రి అయిన అరుణాచలుణ్ణి స్తుతించి ఈ రెండవ పద్యంలో తనకు శరీరాన్ని ప్రసాదించిన తల్లిదండ్రులను జ్ఞప్తికి తెచ్చుకున్నారు. అలగమ్మాల్ వారి తల్లి పేరు, సుందరమయ్యర్ వారి తండ్రి పేరు. వారు అన్యోన్యానురాగ బద్ధులై ఒకటిగా ఉండేవారు. తాము ఈశ్వరానుగ్రహం వల్ల అరుణాచలునితో అనన్యముగా ఉండే అంశాన్ని తమ తల్లిదండ్రుల అన్యోన్యతతో పోల్చి చెప్పారు. ఈ పద్యంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి. విశేషణం అలగు అన్న తమిళ పదానికి అందము అని అర్థం. సుందరం అను సంస్కృత శబ్దానికి కూడా అందము అనే అర్థమే. భాషలు రెండైనా భావం ఒకటే, కన్నులు రెండైనా దృష్టి ఒకటే అయినట్లు. మూడు. లోదూరిలాగిని లోగుహను చెరగా అమరించి తేమకో అరుణాచల. చెరగా చేరగా అని చెప్తున్నారు అందరూ, చెరగా చెప్పాలి. పద విభాగం లో దూరి లాగి నీ లో గుహను చెరగాన్ అమరించితి ఏమకో అరుణాచల. ప్రతిపదార్థం లో మనసు నా నా మనస్సు లోపల, దూరి చొరబడి, లాగి లాగి, నీ నీ లో లోని, గుహను గుహలో, లో గుహను హృదయమని గుహ హృదయమనని గుహలో, చెరగాన్ బందీగా, అమరించితి చేసితివి. ఏమీ ఒకో, ఏమీ ప్లస్ ఒకో, ఏమొకో ఏలా అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యం: ఓ అరుణాచల, నా మనసు లోపల జొరబడి లాగి నీ హృదయములని గుహలో ఎలా బందీగా చేసి ఉంచితివి అరుణాచల. రెండు, నా మనస్సులో జొరబడి నీ హృదయ గుహలో బంధించి ఉంచితివి, ఇదెంత ఆశ్చర్యము అరుణాచల. భావం: ఓ అరుణాచల, నా ఇంటిలో అనగా నా మనస్సులో జొరబడి నన్ను బలవంతంగా హృదయంలోనికి లాగుకొని వచ్చి నీవు నన్ను నీ స్వరూప స్థితిలో బందీగా ఉంచావు. అక్కడి నుండి ఇక ఎన్నటికీ తప్పించుకొన వీలు కాదు. నీ అనుగ్రహము ఎంత అద్భుతము. వ్యాఖ్య: గుహ అంటే హృదయం, జీవస్థానం మనస్సు, శివుని స్థానం హృదయం. ఇది ఆధ్యాత్మిక దృష్టితో చెప్పే మాట. వాచ్యార్థం ఇందులో స్పష్టంగానే ఉంది. ఒక ప్రేయసి ప్రియునికి ఆర్తితో మొరపెట్టుకుంటోంది. ప్రియుడు సాహసంతో ఆమె ఇంటిలోనికి జొరబడ్డాడు. ఆమెను బలవంతంగా అపహరించుకుని పోయాడు. తన ఇంటిలో బందీగా ఉంచాడు. భౌతిక జీవితంలో భగవాన్ అరుణాచలానికి తీసుకుని రాబడ్డారు. అరుణాచలం అంటే విశ్వానికి హృదయం. అరుణాచలం చేరినప్పటి నుండి వారు ఒక్క పర్యాయం కూడా ఆ చోటును వీడిపోనే లేదు. ఇది జప్తిలో ఉంచుకొని తగిన అంశం. తనపై అరుణాచలుడు వర్షించిన ఈ అవ్యాజమైన కరుణకు భగవాన్ ఈ పద్యంలో తమ ఆశ్చర్యాన్ని ప్రకటిస్తున్నారు. దీని అంతరార్థాన్ని ఇలా గ్రహించాలి. అరుణాచల, నీవు నా హృదయంలోనికి జొరబడ్డావు. నా దృష్టిని అంతర్ముఖం చేసి హృదయ గుహాభిముఖం వనర్చావు. హృదయ గుహ అనగా నీ స్వరూపమే. ఆ నీ స్వరూపం అనడి చెరసాలలో దృఢంగా నిలిపి ఉంచావు. ఇలా ఎందుకు చేశావు? ఈశ్వరుడు హృదయంలో ప్రతివానికి అనన్యంగా ఎప్పుడూ నెలకొని ఉండనే ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఒక ఒకానొకరిని ఎన్నుకొని తనవానిగా చేసుకునేంత వరకు ఆయన తనకు వ్యక్తము కాడు, ప్రకాశింపడు. అలా ప్రకాశించినప్పుడు అనగా తనను తాను పొందినప్పుడు హృదయంలోనికి ఆ క్షణాన ప్రవేశించినట్లుగా గోచరిస్తాడు. లోదూరి హృదయంలోనికి జ్వరపడుట అంటే ఇదే. సృష్టి చేసేటప్పుడు భగవంతుడు మనస్సును ఇంద్రియాలను బయటకు చూసేవానిగా చేశాడు. అందుకే వాని దృష్టి ఎప్పుడూ బహిర్ముఖమై ఉంటుంది. అయితే ఆయన జీవుల్లో కొందరిని ఎన్నుకుంటాడు, వారిని మాత్రం అంతర్ముఖులుగా చేస్తాడు. అలా జరిగే వరకు బహిర్ముఖంగా ఉండే దృష్టి అంతర్ముఖం కావడం అసంభవం. ఇది నిశ్చయం. దీనిని తెలియజేసేందుకే లాగి అనే పదం ప్రయోగింపబడింది. దృష్టి ఒకసారి అంతర్ముఖం అయితే అది మరలా ఎప్పుడూ బహిర్ముఖం కానే కాదు, కించిత్తుగా కూడా. లో గుహను చెరగా అమరించితి అనే మాటలోని భావం ఇదే. విశేషాంశం: పరాంచి కాని వ్యతృణత్ స్వయంభూ తస్మాత్ పరాం పశ్యతి నాంతరాత్మన్ అనగా స్వయంభువైన పరమాత్మ స్వవిషయ వరములైన ఇంద్రియములను దండించుతున్నాడు. స్వవిషయ పరములైన ఇంద్రియములను దండించుతున్నాడు. కాబట్టి లోకులు సాధారణంగా అనాత్మ భూతములను చూచుతున్నారే గాని అంతరాత్మను పరమాత్మను చూచుటలేదు. కఠోపనిషత్తు నాలుగు ఒకటి.
యమే వైష వృణుతే తేన లభ్యః తస్యైష ఆత్మా వివృణుతే తనూం స్యాం తనూం స్వాం. అనగా ఆత్మ ఎవనిని నిశ్చయించునో అతనిచే అది పొందబడును, అతనికే ఆత్మ తన స్వరూపాన్ని చూపును. కఠోపనిషత్తు రెండు ఇరవై మూడు. తన నేలిన అరుణాచలేశ్వరుని కరుణాభావమును గూర్చిన పొగడ్తయే ఈ పద్యములో ఉంది. నాలుగు. ఎవరికిగా నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు నరుణాచల. పదవిభాగం. ఎవరికిగా నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించును అరుణాచల. ప్రతిపదార్థం. ఎవరికిగా ఎవరి కొరకు, నన్ను నన్ను ఏలితి ఏలుకొంటివి, విడిచిన త్రోసివేసిన ఉపేక్షించిన అఖిలము లోకమంతయు నిందించును నిందించును అరుణాచల ఓ అరుణాచల. తాత్పర్యం. ఓ అరుణాచల, నీ కొరక లేక నా కొరక ఎవరి కొరకు నీవు నన్ను ఏలుకొంటివి? ఇప్పుడు ఉపేక్షించి నన్ను విడిచినచో లోకం నిన్ను నిందించును కదా ఓ అరుణాచల. భావం. ఓ అరుణాచల, ఎవరి కొరకై నీవు నన్ను ఏలుకొంటివి? మొదట ఏలుకొని ఇప్పుడు ఉపేక్షించి మొదలుపెడితే లోకమంతా నిన్నే నిందిస్తుంది. వ్యాఖ్య. అరుణాచల, నీవు నన్ను అనుగ్రహించినావు, నన్ను ఏలుకొన్నావు. దీనిని దృష్టాంతముగా గ్రహించి లోకంలోని జనులు నీపై విశ్వాసమును పెంచుకునేట్లు చేశావు. నీ పాదపద్మమును ఆశ్రయించి ముక్తిని పొందగోరేట్లు చేశావు. కానీ ఇప్పుడు నన్ను ఉపేక్షించి త్రోసివేస్తే ఎలా చెప్పు? జనులకు నీపై ఉన్న ఆ కొంచెం విశ్వాసం కూడా లేకుండా పోతుందే, అపనమ్మకం ఏర్పడుతుందేమో. దానివల్ల ఏమి జరుగుతుందో తెలుసునా? వారికి ముక్తి మార్గం మూసుకుని పోతుంది, వారు దుర్గతి పాలవుతారు. అంతేనా, వారు నిన్ను నిందించడం మొదలు పెడతారు కూడా. ఇలా చెప్పి భగవాన్ అరుణాచలేశ్వరుణ్ణి ఎవరి కొరకై నీవు నన్ను ఏలుకొన్నావు అని ప్రశ్నించారు. కళంకాన్ని ఆ ప్రభువే కొని తెచ్చుకున్నాడని అన్నారు. విశేషాంశం. మొదట అనుగ్రహం చూపి పిదప ఉపేక్షించడం వలన నీకు లోక నింద అని. ఐదవ ఐదు. ఈ నింద తప్పు నిన్నేటికి తలపించితిక విడువారెవరరుణాచల. అదే విభాగం. ఈ నింద తప్పు నిన్ను ఏటికి తలపించితి ఇక వీడువారు ఎవరు అరుణాచల. ప్రతిపదార్థం. ఈ ఈ నింద నిందను నింద నుండి తప్పు విడిపించుకొనుము తొలగించుకొనుము, నిన్ను నిన్ను ఏటికి ఎందుకు తలపించితి తలచునట్లు చేసితివి, ఇక ఇక ఎవరు ఎవరు విడువారు వదులుతారు అరుణాచల ఓ అరుణాచల.
తాత్పర్యం: ఈ నిందను తొలగించుకొనుము, ఈ నింద నుండి విడిపించుకొనుము. నిన్ను తలచినట్లుగా నన్నెందుకు ప్రేరేపించితివి? ఇప్పుడు నిన్నెవరు వదిలిపెట్టగలరు ఓ అరుణాచల? భావార్థం: ఓ అరుణాచల, ఈ నిందను తొలగించుకో. నిన్ను స్మరించేట్లు నన్నెందుకు ప్రేరేపించావు? ఇప్పుడు నిన్నెవరు వదిలిపెట్టగలరు? వ్యాఖ్య: భగవాన్ అరుణాచల అనే ఈ అరుణాచల ఈ నిందను తొలగించుకో అని ప్రార్థిస్తున్నారు. ఆ తొలగించుకోవడం భగవాన్ కోసమే కావచ్చు, లేదా ఆ అరుణాచలుడు తన కోసమే తొలగించుకోవచ్చు, లేదా ఇరువురి కోసము కావచ్చు, లేదా ముఖ్యంగా లోకంలో జనుల కోసం కావచ్చు. వారంతా ఆయనచే రక్షింపబడుటకై ఎదురు చూస్తున్న వాళ్ళు, ఆయన రక్షణ పొందుటకు యోగ్యత కలిగిన వాళ్ళు. అరుణాచలుని స్మరించుకోవడం ఎలా జరిగింది? అది అశక్తమైన ఒకానొక మనస్సు తానుగా సంకల్పించుకుని చేసిన స్మరణ కాదు. సర్వశక్తిమంతుడైన అరుణాచలునిచే ప్రేరేపింపబడిన సర్వశక్తిమంతుడైన అరుణాచలునిచే ప్రేరేపింపబడి చేసిన స్మరణ. ఆ కారణం చేత అది ప్రతి క్షణ వర్ధమానంగా, దృఢంగా, ద్విగుణీకృతోత్సాహంగా, శాశ్వతంగా ఉండేదే కానీ సడలిపోయేది కాదు, అలసిపోయేది కాదు. అందుకే భగవాన్ చెబుతున్నారు, ఇక విడువారెవరు? తాను ఒకవేళ అరుణాచల ధ్యానాన్ని వదిలిపెట్టేసినా అరుణాచల ధ్యానం ఆయనపై తన పట్టు వదలదు. అది ఆయన ఆత్మస్వరూపమే అయి కూర్చుంది కదా. నిన్ను ఎవరు వదిలిపెట్టగలరు అన్న వాక్యభావం ఇదే. విశేషాంశం: నీ ధ్యానాన్ని వదలుట సాధ్యమా అని ధ్వని. రెండు, అరుణాచల స్ఫురణ ఈశ్వరుని ప్రేరణచే కలిగిందే కానీ తన ప్రయత్నముల వల్ల కాదు. కనుక ఐదే ఐదు చూసుకున్నాం ఈరోజు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. రిక్తస్య రిక్తస్వరూపాయ వాస్తవస్వరూపాయ నమో నమః. ఆత్మాయాః ఆత్మ వాస్తవస్వరూపాయ నమో నమః. స్వస్వరూపస్య వాస్తవస్వరూపాయ నమో నమః.